సంపద,సంతోషం జీవితాంతం ఉండాలంటే భార్యకు చెప్పకుండా ఈ పనులు చేయండి. ఆచార్య చాణక్యుడు ప్రముఖ దౌత్యవేత్తగా, ఆర్థికవేత్తగా, రాజకీయవేత్తగా ప్రసిద్ధి చెందారు. చాణక్యుడు కుటుంబ జీవితం గురించి చాలా ముఖ్యమైన విషయాలను తెలిపారు. ముఖ్యంగా కోటీశ్వరులు కావాలంటే ఏ విధంగా ఉండాలో ఆయన తెలిపారు. ఆచార్య చాణక్యుడు ప్రపంచంలోని గొప్ప దౌత్యవేత్తలు, ఆర్థికవేత్తలు, మార్గదర్శకులలో ఒకరు. చాణక్యుడి బోధనలు ఒక వ్యక్తిని విజయవంతంగా, సమర్థుడిగా, ధనవంతుడిగా చేస్తుంది. చాణక్య నీతి సంబంధాల గురించి కూడా చాలా ఉపయోగకరమైన విషయాలు చెబుతుంది. భార్యాభర్తల విషయంలో కూడా మార్గదర్శకత్వం చేసింది. అందుకనుగుణంగా భార్యాభర్తలు ఒకరిపై ఒకరికి నమ్మకం, నిజాయితీ, గౌరవం ఉండటం చాలా ముఖ్యం. కానీ భర్త ఎప్పుడూ కొన్ని విషయాలను భార్య నుంచి దాచి ఉంచాలి. సంతోషకరమైన జీవితానికి మరియు ప్రతికూల పరిస్థితుల నుండి కుటుంబాన్ని రక్షించడానికి ఇది చాలా అవసరం. అవమానం. మీరు ఎక్కడైనా అవమానింపబడినా లేదా ఎవరైనా మీపై దాడి చేసినా ఆ విషయాన్ని మీ భార్యకు ఎప్పుడూ చెప్పకూడదని చాణక్యుడి నీతిలో ఉంది. ఇలా అన్ని విషయాలు ఆమెకు చెప్పుకోవడం వల్ల ఆమె దృష్టిలో మీరు గౌరవం కోల్పోవాల్సి వస్తుంది. బలహీనతలు. మీ బలహీనతను స్నేహితులకు, బంధువులకు ఎప్పుడూ చెప్పవద్దు. కనీసం మీ భార్యకు కూడా వాటిని అస్సలు చెప్పకండి. ఎందుకంటే అది ఎవరితోనైనా పంచుకుంటే దాని పర్యవసానాలను జీవితాంతం భరించక తప్పదు. దానం, దాన ధర్మాలు. ముఖ్యంగా భర్త తన విరాళం, దాన ధర్మాల గురించి తన భార్యకు ఎప్పుడూ చెప్పకూడదు. ఒక చేత్తో ఇచ్చే కానుక మరో చేతికి కూడా తెలియకూడదు అని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ విషయాన్ని ఎప్పుడూ గొప్ప కోసం కూడా చెప్పుకోకూడదంట. ఆదాయం. భర్త తన నిజమైన ఆదాయాన్ని భార్యకు చెప్పకూడదు. భార్య తన భర్త సంపాదన గురించి తెలుసుకుంటే ఆమె ఎక్కువ ఖర్చు చేస్తుంది. అటువంటి పరిస్థితిలో దంపతుల మధ్య గొడవలు వస్తాయి. అందువల్ల భర్త తన సంపాదన మొత్తాన్ని భార్యకు చెప్పకూడదంట. తద్వారా పొదుపు చేయవచ్చు మరియు అత్యవసర పరిస్థితుల్లో కుటుంబానికి ఉపయోగపడుతుంది. కుటుంబ నిర్మాణంలో భార్యాభర్తల బంధం ఎంతో ముఖ్యమైనది. దానిని క్రమ పద్ధతిలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవడం అవసరమని చాణక్యనీతి చెబుతోంది. భార్య దగ్గర కొన్ని విషయాలను దాచడం వల్ల ఆమెను తక్కువ చేసినట్లు లేదా అవమానించినట్లు కాదు. దంపతుల జీవితం ప్రశాంతంగా ఉండాలంటే ఈ పనులు చేయడం ఉత్తమమని ఆయన తెలిపారు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.